Hi అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారికి చేసే నైవేద్యం అండి అల్లం గారెలు. ఈ అల్లం మినపగారెలు అనేది ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరు చేసినా సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపించబోతున్నానండి. మనం మిక్సీలోనే గ్రైండ్ చేసుకొని చేసుకున్నా సరే చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. వంట సోడా కూడా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అమ్మవారికి నైవేద్యంగాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకైనా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ అల్లంగారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు మినపప్పు వేసుకోండి. నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ తిరిగి నీళ్ళు పోసుకొని మూడు లేదా నాలుగు గంటల పాటు ఈ పప్పును నానబెట్టుకోండి. మీరు మార్నింగే వడలు చేయాలి అనుకుంటే నైట్ నానబెట్టేసుకోండి. మినపప్పుని మూడు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకోండి. నీళ్ళు వంపేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లోకి మినపప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత నీళ్ళేం వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత మధ్య మధ్యలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మీకు వడలు చేసుకునే విధంగా ఉండేలాగా నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని తీసుకొని చేత్తో కానీ విస్కర్తో కానీ రెండు నిమిషాల పాటు వన్ డైరెక్షన్లోనే పిండిని బాగా కలుపుకోవాలండి. మనకి మిక్సీలో గ్రైండ్ చేసినా సరే మనకి గారెలు అనేవి చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా చేసుకున్న పిండిని చెయ్యిని తడి చేసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని వడలాగా చేసుకోవడం అండి. చేత్తో చేసుకుంటే తొందరగా చేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మీడియంగా వేడవ్వాలి. ఆయిల్ అనేది మీడియంగా వేడెక్కిన తర్వాత కొద్దిగా పిండి ముద్దను చేతిలోకి తీసుకొని రౌండ్గా చేసుకొని వడలా చేసుకొని ఇందులో ఓల్ పెట్టుకొని ఆయిల్లోకి వేసుకోవడమేనండి. ఆయిల్ సరిపడగా వడలు వేసుకోండి, కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ. మీకు చేత్తో వేయడం వస్తే వెయ్యండి, లేకపోతే కనుక ఒక పాల కవర్ ఏదైనా తీసుకొని కొద్దిగా ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని వడలాగా ఆయిల్లో వేసుకోవడమేనండి. ఇలా వేసుకున్న వడల్ని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, వడలు అనేవి మంచి గోల్డెన్ కలర్గా ఫ్రై చేసుకున్నాం కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి. ఇలా చేసుకున్న వడలు అమ్మవారికి నైవేద్యంగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకున్నా సరే గ్రైండర్లో గ్రైండ్ చేసినట్టు చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి వడలు అనేవి. ఇందులో వంట సోడా కూడా వేయవలసిన పని ఏమీ లేదండి. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thanks for watching. Bye friends.